హలో హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. ఈరోజు రీడింగ్ వచ్చేసి రాసులు పన్నెండు రాసులు ఏవైతే ఉన్నాయో ఆ పన్నెండు రాసుల వారికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా, ఓకేనా? నేను ఎవ్రీ మంత్ రాసులు చెప్పట్లేను, కాకపోతే ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉంటుంది అనే దానికి ఈ వీడియోలో తెలుసుకుందాం. పన్నెండు రాసులు ఎవరైతే ఉన్నారో ప్లీజ్ నేను ఓన్లీ సింగిల్ కార్డ్ తీస్తాను, మీకు ఎలా ఉంటుంది అనే దానికి కార్డులో నేను మీకు వివరణ అనేది తెలియజేస్తాను. ప్లీజ్ ఎవరైనా కానివ్వండి ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఈ వీడియోని చూడండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే, ప్లీజ్ చాలా వ్యూస్ తగ్గిపోతున్నాయి, మీరు లైక్ ఇవ్వడం ద్వారా ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ చేయడం వెళ్తూ ఉంటుంది అన్నట్టు. ఓకేనా, నాకు ఎంత హెల్ప్ చేసే వాళ్ళైతే అవుతారు. పన్నెండు రాశుల్లో మొదటి రాశి వచ్చేసి మేషరాశి, వృషభ రాశి, మిథునము, కర్ణాటకము, సింహము, కన్యా, తుల, వృశ్చిక, ధనసు, మకరము, కుంభము అండ్ మిథునము, సరే మీనము. ఓకే, ఈ పన్నెండు రాశుల వరకు ఎలా ఉండబోతుంది ఈ ఇయర్ అంతా కూడా తెలుసుకునే ముందు మీరు ఎవరైనా కూడా మన కాంటాక్ట్ నెంబర్ పైన అయితే ఇవ్వబడింది. మీరు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ వాట్సాప్ కాల్ మాత్రమే ఉంటుంది, లేదా మెసేజ్ ఉంటుంది, నార్మల్ కాల్ అయితే కలవదు. ఓకేనా, మొదటన మనకి రాశులు వచ్చేసి మేషరాశి. ప్లీజ్ యూనివర్స్, మేషరాశి వాళ్ళకి ఇయర్ అంతా కూడా ఎలా ఉండబోతుంది ట్వెల్వ్ కార్డ్స్ ఇస్తాను. కార్డ్ నెంబర్ వన్ ఇది మేషరాశి. ఓకే, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి అండ్ ఇంకా కన్యా రాశి సిక్స్, తులారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనసు రాశి, మకర రాశి, కుంభరాశి అండ్ మీనా రాశి. ఓకే, సిక్స్ కార్డ్స్ ఇస్తారు. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ మేషరాశి. మేషరాశి కార్డ్కి మరి ఇయర్ అంతా కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. వావ్, సిక్స్ ఆఫ్ కప్స్. మేషరాశి ఖచ్చితంగా మీరు అనుకున్న దాంట్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఈ ఇయర్లో మీరు చాలా పాజిటివ్గా, చాలా హ్యాపీగా మీకు అంతా కూడా అనుకూలంగా ఉండబోతుందని చెప్పేసి అయితే చెప్తున్నారు మేషరాశి వాళ్ళు. మీరు క్లైమ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. సెకండ్ వన్ వచ్చేసి వృషభ రాశి.
వృషభ రాశి వచ్చేసి మీ కష్టం మీద మీరు ఆధారపడి ఉంటారు, ఒకరి మీద డిపెండ్ అయి ఉండరు. మీ కష్టాన్ని మీరు నమ్ముకుంటే మీకు అంతా విజయమే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? మీరు మంచి మార్గంలో నడవబోతున్నారు ఈ సంవత్సరం. ఓకేనా? వృషభ రాశి వాళ్ళలో ప్లీజ్ మీరు claim this video and like చేయండి. అలాగే మిథున రాశి, మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? ఎక్సలెంట్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, అసలు ఇంకా మీకు తిరుగులేదు. ఈ ఇయర్ అంతా కూడా మీకు చాలా అంటే చాలా హ్యాపీ, విజయం, సక్సెస్ అన్నిట్లో కూడా మీరు మంచి సక్సెస్ని చూడబోతున్నారు ఈ ఇయర్ అంతా కూడా. మీరు నాకు ఇక్కడ major card, please like this video and claim this comment చేయండి. మీ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయొచ్చు, ఎందుకంటే అందరి రాశుల వాళ్ళైతే ఉన్నారు. అలాగే కర్కాటక రాశి, కర్కాటక వాళ్ళకి ఇయర్ అంతా కూడా ఎలా ఉండబోతుందంటే మీకు ఏవైతే నచ్చట్లేవో వాటిని మీరు మీ లైఫ్లో నుంచి రిమూవ్ చేయండి. అలా రిమూవ్ చేయడం ద్వారా మీ లైఫ్ కొంచెం బెటర్గా అయ్యే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? మీకు అవసరం లేని విషయాలన్నీ కూడా మీరు రిమూవ్ చేసేయండి అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? వాటి గురించి మీరు ఎక్కువగా నెగిటివ్లో ఉంటున్నారు. దానివల్ల మీరు ఎప్పుడైతే మీకు అనవసరమైన విషయాలు మీరు డిలీట్ చేస్తే కనుక మీ లైఫ్ చాలా బెటర్ అయిపోతుంది అని చెప్పేసి మీకు ఈరోజు కర్కట రాశి వాళ్ళకి ఈ గైడెన్స్ అయితే ఇచ్చారు. అలాగే సింహరాశి, సింహరాశి వాళ్ళకి మిమ్మల్ని కొంతమంది చీటింగ్ చేసే చీట్ చేసే పర్సన్స్ ఉన్నారు. వాళ్ళ నుంచి మీరు చాలా జాగ్రత్తగా డీల్ చేయండి. ఓకేనా? మిమ్మల్ని కొంతమంది చీట్ చేసే పర్సన్స్ ఉన్నారట. సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి మీరు చాలా జాగ్రత్తగా అయితే డీల్ చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరు జెన్యున్ ఏంటి అనేది వాళ్ళని మీరు కనిపించుకుంటూ గమనిస్తూ మీరు వాళ్ళతో ప్ర ప్రవర్తించండి అని చెప్పేసి చెప్తున్నారు సింహరాశి వాళ్ళు. ఓకేనా? నెక్స్ట్ కన్యా రాశి. కన్యా రాశి వచ్చేసి చాలా అంటే చాలా మీరు జెన్యున్ పర్సన్. మీరు ఇంకొకరిని అంటే మీకు అనుకూలంగా మార్చాలని చెప్పేసి మీరు ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఈ ఇయర్లో మీరు దేని గురించి ఎక్కువగా సఫర్ అవుతున్నారు ఖచ్చితంగా అది మీరు ఈ ఇయర్లో అయితే చూడబోతున్నారు. మీకు అంతా బాగానే ఉంటుంది. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ కొంచెం టైం పడుతుంది. ఓకేనా? అంత తొందరగా అయితే అవ్వదు, అది చాలా కష్టపడితే అయ్యే పని. అది మీరు చాలా టైం తీసుకోవాలి, కొంచెం టైం తీసుకొని ముందుకు వెళ్ళండి అని చెప్పేసి అయితే చెప్తున్నాను కన్యారాశి వాళ్ళకి. ప్లీజ్ మీరు ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే తులారాశి వాళ్ళకి వచ్చేసి ఏ విధంగా ఉంటుంది? తులారాశి వచ్చేసి ఈ ఇయర్ కొంచెం మీరు లోన్లీగా ఫీల్ అవుతారు, ఏదో కోల్పోయారు, ఏదో పొడగొట్టుకోబోతున్నారు. ఓకేనా? మీరు దాని గురించి ఎక్కువగా బాధపడుతుంటారు, కానీ కొంచెం జాగ్రత్తగా డీల్ చేయండి. ఓకేనా? మిమ్మల్ని కొంతమంది మోసపరుస్తారు, ప్లస్ మళ్ళీ మీరు కొన్ని కోల్పోతారు అమౌంట్ విషయంలో, లేదంటే ఫ్యామిలీ విషయంలో, లేదంటే మిమ్మల్ని మోసం చేసి మీరు ఎక్కువ బాధపడడం అలా అయితే ఉంటుంది. ఈ ఇయర్ కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎక్కువగా ఎవరిపైన డిపెండ్ అయ్యి ఉండకండి అని చెప్పేసి అయితే తులారాశి వాళ్ళకైతే అంటే నేను పెట్టే వీడియోస్ మీకు ఏమైనా కూడా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వృశ్చిక రాశి.
లైఫ్లో ఇప్పటివరకు మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ అన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. ఈ ఇయర్లో మీకు అంతా కూడా న్యూ బిగినింగ్, అంతా న్యూ అన్నీ కూడా ఏదైనా చేయాలనుకుంటే స్టార్ట్ చేస్తారు, కొత్తగా ప్రారంభిస్తారు. మీకు ఇప్పటి వరకు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాయి. ఇక్కడ నుంచి మీరు మంచి లైఫ్ని మీరు చూడబోతున్నారని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? క్వీన్ ఆఫ్ వాన్స్. ధనుసు రాశి వాళ్ళకి థర్డ్ పార్టీ కనిపిస్తుంది. అంటే కొంచెం నెగిటివ్ సిచ్యువేషన్స్, వీళ్ళు హ్యాపీగా ఉంటే, వీళ్ళు మంచిగా ఉంటే చూడలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళ పైన నెగిటివిటీ అంటే లేనిది ఉన్నట్టుగా సృష్టించే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. వీళ్ళు ఎవరితో అయినా ఏ విషయాన్ని కూడా షేర్ చేసుకోవద్దు ధనుసు రాశి వాళ్ళు. మీ పైన కొంచెం బ్లాక్ మ్యాజిక్స్, నెగిటివ్ ఇంకేదో చేసే అవకాశాలు అయితే ఉన్నాయి ధనుసు రాశి వాళ్ళకి. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, ఏ విషయాన్ని కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. ఈ ఇయర్లో మీరు అనుకున్నవన్నీ కూడా చూడబోతున్నారు, కానీ చాలా జాగ్రత్తగా మీ చుట్టూ ఉండే వ్యక్తుల నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ధనుసు రాశి వాళ్ళకైతే చెప్తున్నారు. అలాగే మకర రాశి వాళ్ళు, మకర రాశి వచ్చేసి క్వీన్ ఆఫ్ సోర్స్. ఖచ్చితంగా మీకు చాలా డివైన్ బ్లెస్సింగ్స్, గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు చేసే దాంట్లో కొంచెం క్లారిటీగా ఆలోచించండి. మీకు ఎవరైనా పెద్దవాళ్ళు సలహాలు ఇస్తే వాటిని ఎందుకు చెప్తున్నారు అనేది అర్థం చేసుకొని మీరు వాటిని స్వీకరించంటే ఫాలో అవుతే కనుక మీకు అంతా బాగానే ఉంటుంది. ఓకేనా? మీకు మంచి ప్రమోషన్స్, శాలరీ హైక్స్, ఒక మంచి పేరు, గుర్తింపు ఇవన్నీ కూడా మీకు ఈ ఇయర్లో అయితే చాలా బాగున్నాయి అని చెప్పేసి మకర రాశి వాళ్ళకైతే చెప్తున్నారు. ఓకేనా? మకర రాశి వారికి ఈ ఇయర్ అంతా కూడా చాలా బాగుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఇంకా కుంభరాశి, కుంభరాశి వాళ్ళకి ఏస్ ఆఫ్ సోర్స్. ఖచ్చితంగా మీరు అనుకున్నది ఈ సంవత్సరంలో విజయాన్ని చూ చూడబోతున్నారు. అంతా మీకు న్యూ బిగినింగ్ ఉంది. మీరు ఏది చేయాలనుకుంటే మీకు అన్నింటిలో సక్సెస్ అయితే ఉంది కుంభరాశి వాళ్ళు. ఓకేనా? మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీకు అంత కుంభరాశి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఓకేనా? అందరూ క్లైమ్ this video, అలాగే లైక్ ఇవ్వండి, ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేయండి. లాస్ట్ ఫైనల్గా మనకు వచ్చేసి మీనరాశి. ఓకే, మీనరాశి కూడా ace of cups, angels blessings అయితే మీకు ఎలా వెళ్ళ ఉన్నాయి. మీరు అనుకున్న దాంట్లో ఈ ఇయర్లో మీరు గుర్తింపు చూడబోతున్నారు. మంచి ఇన్కమ్, మంచి సక్సెస్, హ్యాపీనెస్, గ్రోత్, అసలు ఎలా అంటే చాలా బాగుంటుంది ఇయర్ అంతా కూడా. మీరు చాలా అంటే చాలా బాగుంటుంది మీ యొక్క హ్యాపీనెస్. అసలు మీరు ఇంకా సడన్గా ఇట్లా ఇంత హ్యాపీగా నేను ఈ ఇయర్లో ఉంటాను అనుకోలేదు అనే అంతగా మీరు ఈ మీనరాశి వాళ్ళైతే ఈ ఇయర్ అంతా చాలా బాగుంటుంది. ఓకేనా? మరి మీ అందరికి కూడా నేను చెప్పాను కదా, ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ఈ ఇయర్ అంతా ఎలా ఉండబోతుందంటే నేను ఫుల్గా చెప్పకపోయినా షార్ట్ కట్లో అయితే మీకు చెప్పాను అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే రాశి పరంగా కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు రిప్లై ఇస్తుంటాను. ఓకేనా? మరి ఈరోజు ఈ వీడియో అయితే ఇదేనండి. ప్లీజ్ మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చేసి నాకు ఎంతో సపోర్ట్ చేసే వాళ్ళు అయితే అవుతారు. నా thank you అండి, thank you so much.